అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు గాంధీ రోడ్లోని ఈ యొక్క గణేషుని యాక్చువల్గా కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రార్థించుకోవడం జరిగింది. ఇక్కడ 39 సంవత్సరాల నుంచి విక్రమసింహపురి ఆ కమిటీ వాళ్ళు యాక్చువల్గా దీన్ని చేస్తున్నారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకించి వినాయక చవితి నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళము పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఎదురు చూసే పండగ మన వినాయక చవితి. విఘ్నాలకి అధిపతి ప్లస్ సిద్ధి బుద్ధులకు అధిపతి అయిన వినాయకుడి యొక్క ఆశీస్సులు నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ ఉండాలని మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు గచ్చు కాలువ సెంటర్లో చిరంజీవి అసోసియేషన్ వాళ్ళు గత 5 సంవత్సరాల నుంచి వినాయక చవితికి వినాయక విగ్రహం పెట్టడం, పూజించడం అది జరుగుతుంది. ఈరోజు నేను యాక్చువల్గా ఇక్కడికి రావటం, ఆ యొక్క విఘ్నేశ్వరుని పూజించడం జరిగింది. వీళ్ళు గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కంటిన్యూస్ కాకుండా. వారిని నేను ప్రత్యేకంగా చిరంజీవి అసోసియేషన్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
Thank you sir.
ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాల ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. Thank you.
నీళ్ళు వేస్తారా పానకం చేస్తారా?
నేను ఇంకా చేయాలి.
నా ఒక్కడికి వెనక్కండి అన్న.
ఓకే.
Youth president.